భారతీయ జనతా పార్టీ పక్షన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము ఎందుకంటే మోడీ గారిని మూడోసారి ప్రధాని గారి చేసిన ఎన్నికల్లో అలాగే ధర్మపురి అరవీందనాథ్ గారిని రెండోసారి ఎన్నిక చేసే ఎన్నికల్లో మన గుర్లా పట్టణం నుంచి నాలుగు ఐదు నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఓట్ల మెజారిటీని అందజేసినందుకు వారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇద్దరు అందించిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు ఈ అవసరం పెద్దలు కూడా ధన్యవాదాలు తెలుపు డైనమిక్ అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ గారి విజయం పార్టీ విజయం వారు ఇదివరకే ప్రకటించు ఇది నరేంద్ర మోడీ కుటుంబ విజయం దానిలో భాగంగానే ఈరోజు కోరుట్ల నియోజకవర్గంలో స్విత్త ఎత్తున దాదాపు ముప్పై మూడు వేల ఓట్ల మెజారిటీ కూడా సాధించిన ఈ ఏదైతే మెజారిటీ ఇచ్చిన దీని వెనుక కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు మరియు ప్రజలకు భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు హృదయపూర్వక అభినందనలు చేస్తున్నాం కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాం అదేవిధంగా కోరుట్ల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని విధాలుగా మైనార్టీలను మభ్యపెట్టినప్పటికీ వాళ్ళు ఎన్నో విధాల రకరకాల ప్రయత్నాలు చేసి అనేక మంది పార్టీ పార్టీ ఫిరాయింపులకు పాల్పడి ఇలా ఎన్నికల కంటే ముందు వివిధ పార్టీల నాయకులను వాళ్ళ పార్టీలో కలుపుకున్నా కానీ కోరుట్ల పట్టణంలో దాదాపు భారతీయ జనతా పార్టీ ఐదు వేల మెజార్టీని సాధించింది ఇది ప్రజా విజయం ప్రజల విజయం కోరుట్ల పట్టణ ప్రజల విజయం కోరుట్ల పట్టణ ప్రజలు ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ వెంట ఉన్నారు భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు కూడా వాళ్ళు సహాయ ఎన్నికలలో గెలిచే విధంగా కొంత మెజార్టీ ఇస్తున్నారు వారికి మా ఉదయ భారతీయ జనతా పార్టీ తరఫున ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలుసుకున్నాం అదేవిధంగా ఈ ఎలక్షన్ ఎంటైన్ క్యాంపెయిన్లో పాల్గొన్న ప్రతి ఒక్క పూర్తి స్థాయి కార్యకర్తలకు మరియు నాయకులకు మరియు ప్రజలకు ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున దాదాపు పురుషుల కంటే కోటి నియోజకవర్గంలో ఒక లక్ష దాదాపు మెజా మెజ మెజార్టీ ఏదైతే ఉన్నదో ఆ లక్ష మెజార్టీలో దాదాపు సగం అంతా కూడా మహిళలు పెద్ద చేస్తున్న భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం పట్టేది ఈ విజయం ప్రజా ప్రజా విజయం ప్రజల విజయం రాబో కాలంలో ఇటువంటి విజయాలు మరిన్ని ఇవ్వాలని అదేవిధంగా మా ఎంపీఏ గారు అయినటువంటి ధర్మపురి అరవింద్ గారు వారి ఈ విజయాన్ని ఈ ప్రజలకి అంకితం ఇచ్చారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ కొరట్ల నియోజకవర్గంలో చేపడతారని మేము అందరం కూడా ఆశిస్తూ ఉన్నాం అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపు సార్వత్రిక ఎలక్షన్స్ లో నిన్న ఎలక్షన్లో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మన ధనవంతుడి జరిగింది మరి దాని కృతజ్ఞతలు చెప్పడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి చేసిన గుడ్గ్ర శ్రీనివాస్ గారికి గారికి అలాగే భారతీయ జనతా పార్టీ ఉత్తర అధ్యక్షులు కార్యకర్తలకు సమావేశానికి చేసిన ప్రతిక మిత్రులందరికీ పేరు పెట్టిన కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఇంత భారీ మెజారిటీ కట్టబెట్టిన కోర్ట్ల నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా కోర్ట్ల పట్టిన ప్రజలందరికీ పేరు పెట్టిన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మునుముందు కూడా మీ సహకారం ఈ విధంగానే ఉంది ప్రగతి పథంలో బీజేపీ పార్టీని మీ సొంత పార్టీని ఇంటి పార్టీ ఆదరించి ముందుకు సాగే విధంగా మమ్మల్ని ఆశీర్వదించేందుగా కోరుచు మరొకసారి పెద్ద ఎత్తున బీజేపీ పార్టీకి ఓడి చేసిన మహిళా అలాగే యువతకు అందరికీ పేరు పెట్టిన కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా మీరు ఇలాగే మాకు సహకరించి పార్టీని ఇంకా బలపడే విధంగా మాకు సహకరించాల్సిందిగా కోరుతూ మరొకసారి ధర్మపురి అరవింద్ అన్న గారి తరఫున మీ అందరికీ పేరు పెట్టిన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం పట్న వాసులకు అలాగే పోయినసారి అరవై రెండు వేల ఓట్లు అందించామని పుట్టిన నియోజకవర్గం ఇప్పుడు ముప్పై రెండు వేలు పైపు ఇంకా తొంభై మూడు వేల ఓట్లు మన పుట్టిన నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ సాధించడం జరిగింది దీనికి ప్రయత్నించిన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు బూత్ అధ్యక్షులు కార్యకర్తలు శక్తి కేంద్ర ఇన్ఛార్జులు అందరికీ పేరు మరొకసారి పాదరు చేసుకుంటున్నాను అలాగే ఈ విజయానికి కారణమైన నియోజకవర్గ ప్రజలందరికీ కొరట్ల పట్టణ వాళ్ళందరికీ అన్నలకు అక్కలకు తమ్ముళ్లకు చెల్లెలకు అందరికీ చేయబేరణ వందనాలు తెలియజేస్తున్నాను రోజు రోజుకు మన పార్టీ ఒకసారి అరవై రెండు వేలు అయితే మనకిప్పుడు తొంభై మూడు వేలు వచ్చినాయి అంటే ముప్పై రెండు వేలు చిల్లర మనకు పెరిగింది కాబట్టి ఇంకా ముందు గతనే ఉంది ఇదే ధోరణి కొనసాగుతుంది పార్టీ బలోపేతానికి కారణమేందు మనకిప్పుడు తెలుస్తుంది మోడీ గారి అభివృద్ధి పనులను చూసి ఇప్పుడు మనకి ఎంతో పెరిగిందో ఈ ఓటింగ్ బట్టి చూస్తే మనకు ఏర్పడుతుంది అలాగే ఇదే ధోరణి కొనసాగాలని వచ్చే పంప ఎలక్షన్లో కానీ సర్పంచ్ ఎలక్షన్లో కానీ ఇదే ఇదే రకంగా పనిచేయాలని చెప్పండి నా కార్యకర్తలు కోరుకుంటూ మరొకసారి వాళ్ళ కృతజ్ఞత తెలియజేసుకుంటూ చేస్తున్నారు ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో గవర్నీయుడు పార్లమెంట్ సభ్యులుగా ఎన్నుకున్న అరవింద్ అన్నకు అత్యధిక మెజార్టీ ముప్పై మూడు ఏళ్ళ మెజార్టీ ఏడు నియోజకల్లో మన మెజార్టీ మొదటిగా ఉంది మొదటి మొదటిగా మన కుట్ల పట్ల ప్రజలందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈరోజు ఈ నియోజకవర్గంలో శ్రీరాముని ఆదరించినారు ప్రజలు దానిలో భాగంగానే ఈరోజు అటు మోడీకి అరవింద్ ఆశీర్వదించిన విషయాన్ని మేము గుర్తెరుగుతున్నాం అదేవిధంగా కూడా ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న మా నాయకులు అందరూ కూడా మీ అందరూ కూడా అదే పని పనిచేస్తారు మా నాయకులతో కూడా అదే విధంగానే పనిచేయించే విషయంలో మేము ముందుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి ఈరోజు మా యొక్క నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గాల యొక్క ఇన్ఛార్జీలు ఉండే అదేవిధంగా మా మండలంలో ఇన్ఛార్జీలు ఉండే వాళ్ళందరికీ కూడా పేరు పేరున వృద్ధ తెలియజేస్తున్నాం మండలాధ్యక్షులకు ఇన్ఛార్జీలకు భూత అధ్యక్షులకు మరి మిగతా ఏదైతే పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా పేరు పేరున అభినందన తెలియజేసుకుంటున్నాం ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు కృషి చేసింది కాబట్టి పోయినసారి కన్నా ఈసారి మనం యాభై వేల పైసలకు మెయార్టీ ఇంకెక్కువ అంటే పోయినసారి డెబ్బై వేలు వస్తే ఈసారి లక్ష ఇరవై ఎనిమిది వేల మెయారిటీని మనం తీసుకున్నాం దానిలో భాగంగానే ఈరోజు కూడా కొట్లపట్నంలో ముప్పై మూడు వేల మెయారిటీ ఎక్కువ అంటే మనం ఏడు నిజమార్ల కన్నా ఇక్కడ ఎక్కువ మెయార్టీని మనం కొట్ల నుంచి ఇచ్చాం దానికి అరవింద్ అన్న కూడా సంతోషంగా ఉన్నారు మరి ఈ రోజు మన అందరూ కూడా గట్టిగా పనిచేసినాం కాబట్టి ఈరోజు ఆయనకు ఈ మెజార్టీ ఇచ్చినాం కాబట్టి ప్రజలందరూ కూడా దాన్ని సహకరించారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా పేరు పేరున అభ్యర్థం తెలియజేసుకుంటూ మరి ఈరోజు మా యొక్క టౌన్ అధ్యక్షులు కానీ లక్ష్మీనారాయణ జిల్లా అధికార పదవిని కానీ అదేవిధంగా పార్లమెంట్లో ఇన్ఛార్జు కానీ అదేవిధంగా మిగతా మిత్రులందరూ కూడా మా మా సెక్రటరీ గారు ఇక్కడ లోకల్గా కూడా చాలామంది పనిచేసేది ఇక్కడ కోర్ట్లపట్నంలో కూడా నాలుగు వేల మెజార్టీని తీసుకున్నారు మరి మీరు ఇదే మేర కొనసాగించాలంటే మీరందరూ కూడా పార్టీలో ఉన్న నాయకులు కూడా ప్రజలకు అనుకూలంగా ఉండి ప్రజాసేవ చేస్తేనే ఈ మేరకు మళ్ళీ తీసుకోగలుగుతాం కాబట్టి ప్రజలకు ఏ సౌకర్యాలున్నా మీరు తెలియజేయండి ఖచ్చితంగా మా కార్యకర్తలు మీకు అందుబాటులో ఉండి ఎంపీ గారితో ఏ పని అవుతామో వాళ్ళు ముందుకు చేయిస్తారు మీ అందరు కూడా సహకరించినందుకు మీ అందరికీ పేరు పేరున అభినందన చేసుకుంటూ జై శ్రీరామ్ జై భారత్